రాయదుర్గం పట్టణ ప్రజలకు రాబోయే ఇరవై ఏళ్ళు నీటి సమస్య లేకుండా శాశ్వత పరిష్కారం చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ కాలువ శ్రీనివాసులు హామీ ఇచ్చారు బుధవారం ఉదయం కనేకల్లు వద్ద రాయదుర్గం పట్టణానికి తాగునీటి సరఫరా చేసే సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుకు హెచ్ఎల్సీ కాలువ నుండి తుంగభద్ర జలాల పంపింగ్ను మోటార్లు ఆన్ చేసి ఆయన ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే వేసవిలోనూ ఎటువంటి సమస్య తలెత్తకుండా ముందుగానే నీటిని స్టోరేజ్ చేసుకుంటున్నట్లు తెలిపారు తుంగభద్ర నదికి ఈ ఏడాది ఆశాజనకంగా ముందుగానే నీరు రావడం సంతోషదాయకమన్నారు కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ పొరాల శిల్ప కమిషనర్ డి డిఈ సురేష్ పలువురు కౌన్సిలర్లు మాజీ కౌన్సిలర్లు పాల్గొన్నారు ಏನಂದ್ರೆ <Giro> ಅದೇನು <entender> <ilizces> <tokoy motion> <im water avez> రాయదుర్గం పట్టణ ప్రజలకు తాగునీటిని అందించే కనేకల్లు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుకు ఈరోజు తుంగభద్ర ఎగోకాలం నుంచి నీటి సరఫరాను ప్రారంభం చేశాం ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ సామర్థ్యం మూడు వేల మిలియన్ లీటర్ల సామర్థ్యం ఇందులో ఇప్పటికీ వెయ్యి తొంభై మిలియన్ లీటర్ల నీరు నిల్వ ఉంది ప్రతిరోజు సుమారు పన్నెండు నుంచి పద్నాలుగు మిలియన్ లీటర్ల నీటి అవసరం పట్టణానికి ఉంది అట్లా పట్టణానికి ప్రతిరోజు నీరుస్తూనే నూట ముప్పై రోజుల్లో రోజుకు మూడు పంపులు ఆన్ చేసిన నూట ముప్పై రోజుల్లో ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును పూర్తి సామర్థ్యంతో నింపే అవకాశం ఉంటుంది గత సంవత్సరం కూడా వేసవిలో తాగునీటి ఎద్దడి ఎదురు కాకూడదనే ఉద్దేశంతో సకాలంలో చర్యలు తీసుకోవడం వల్ల మోటార్లను రిపేర్ చేయించి పూర్తి సామర్థ్యంతో వాటన్నిటిని వినియోగంలోకి తీసుకురావడం వల్ల మనం ఈ వేసవిలో పట్టణ ప్రజలకు ఎలాంటి తాగునీటి సమస్య రాకుండా చూడగలిగాం అంత ముందు సంవత్సరము పూర్తి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు అడుగంటి పోయి పట్టణ ప్రజలు కొన్ని రోజులు బుడద నీళ్ళే పట్టణానికి సరఫరా చేసిన పరిస్థితి చూసాం ఈ సంవత్సరం కూడా ముందుగానే వచ్చే వేసవిని దృష్టిలో పెట్టుకొని అవసరమైనంత నీటిని నిలువ చేసుకోవడం మన బాధ్యత అధికారులందరికీ కూడా ముందుగానే చెప్పాం రాయదుర్గం పట్టణ ప్రజలకు ఎలాంటి తాగునీటి సమస్య ఎదురు కాకుండా ఎక్క ఎప్పటికప్పుడు శ్రద్ధ తీసుకోమని చెప్పాం అట్లాగే జిల్లా కలెక్టర్ గారికి చెప్పి ఒక నలభై నాలుగు నలభై లక్షల రూపాయలు ప్రత్యేకంగా నిధులు కూడా ఈ మున్సిపాలిటీకి తాగునీటి అవసరాల కోసం త్వరలోనే తీసుకురాబోతూ ఉన్నాం ఆ డబ్బులు తీసుకొచ్చి ఎక్కడైతే ప్రధాన పైప్ లైను మరమ్మతులు అవసరమవుతాయో అక్కడ ఇంకా పట్టణంలో సబ్ పైప్ లైన్స్ ఎక్కడైతే అవసరమో వాటన్నిటిని కూడా మరమ్మతులు చేయడం కొత్తగా ఎక్స్టెన్షన్ లైన్స్ ఏర్పాటు చేసుకోవడం ద్వారా అన్ని ప్రాంతాలకు తాగునీటిని సక్రమంగా అందించేదానికి అవకాశం ఏర్పడుతుంది ఇదే కాకుండా దాదాపు డెబ్భై ఆరు కోట్ల రూపాయల ఖర్చుతో అమృత్ టూ పథకం కింద శాశ్వతంగా మంచినీటి సరఫరాను సురక్షిత నీటిని పట్టణ ప్రజలకు భవిష్యత్ అవసరాల కోసం శివారు ప్రాంతాలకుల్లో ప్రతి ఇంటికి కొల్లాయి ద్వారా సురక్షిత నీటిని అందించడం కోసం ఒక ప్రతిపాదనలు రూపకల్పన చేసి ప్రభుత్వానికి సమర్పించాం ప్రభుత్వం కూడా వాటికి హ్యామ్ మోడల్లో హైబ్రిడ్ యాన్యుటీ మోడల్లో టెండర్లు కూడా ఆహ్వానించడం జరిగింది ఆ టెండర్లకి మొదటి దశ టెండర్లకి ఎవరు వచ్చినట్లు లేరు కొంతమందితో మాట్లాడుతున్నాం ఇక్కడ మనకు శాతవాహన వాళ్ళు కూడా అంటే జిందాల్ జిందాల్సా అక్కడ పైపులు తయారవుతాయి వాళ్ళ యాజమాన్యానికి కూడా చెప్పాం మీరు ఈ ప్రాంతంలో పరిశ్రమ ఏర్పాటు చేశారు కాబట్టి ఇక్కడ అవసరాలు కూడా తీర్చాల్సిన బాధ్యత మీ మీద ఉంది మీరు ఈ స్కీమ్లో తగిన సహకారం అందించి మీరే ఏర్పాటు చేస్తే బాగుంటుందని కూడా చెప్పడం జరిగింది వాళ్ళు ఆ ప్రతిపాదనను పరిశీలిస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ టర్ములో అమృత టూ పథకం కింద ఆ నిధులన్నిటినీ వినియోగించి శాశ్వతంగా వచ్చే ఇరవై సంవత్సరాల కాలంపాటు రాయదుర్గం పట్టణంలో ఎలాంటి మంచినీటి సమస్య తలెత్తకోకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటామని కూడా పట్టణం ప్రజలకు నేను హామీ ఇస్తా ఉన్నాను ఓకే థ్యాంక్ యూ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్ మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి